ఓం పాలకొండ విహారాయ పాపపంక నివారిణే శివదేవస్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం. ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము 12వ అధ్యాయము. వశిష్ఠ మహర్షి వద్ద నుండి అనేక పుణ్యపురుషుల చరిత్రలను, మాఘమాస స్నాన మహిమను విన్న దిలీప మహారాజు, మహర్షి, మీ దయ వలన తెలియని విషయములెన్నింటినో తెలుసుకుని కృతార్థుడనైతిని. కానీ మహర్షి, ఈ మాఘమాసముందు ఏ ఏ పుణ్యతీర్థములందు స్నానమాచరించిన ఎంత పుణ్యఫలము సిద్ధించునో తెలియజేయుమని ప్రార్థించాడు. వశిష్ఠుల వారిట్లు వివరించుచున్నారు. ఓ దిలీప మహారాజా, మాఘమాసములో నదీ స్నానము చేయుట మిక్కిలి పుణ్యదాయకము. మాఘమాసములో ఏ నది నీరైనను గంగాజలమంతటి పవిత్రతను కలిగియుండును. కావున మాఘమాసములో నదీ స్నానము చేయుట వలన సర్వపాపములు నశించును, ఎనలేని పుణ్యము కలుగును. ఇంకా గంగానది యొక్క విశిష్టతను తెలియని వారుండరు. గంగానది స్నానము మిక్కిలి ఆరోగ్యప్రదమైనది మరియు పాపములను హరింపజేయును. అత్యంత ప్రవాహ వేగము గల గంగానదిలో స్నానము చేయుట వలన ప్రజలకు పాప ప్రక్షాళన జరగగలదు. దేవతలు, మునీశ్వరులు, యోగీశ్వరులు గంగానది తీరముననే తమ ఆవాసములను ఏర్పరచుకున్నారు. జీవనది అయిన గంగానది అరణ్య మార్గము గుండా ప్రవహించి అనేక వనమూలికాది వృక్ష సముదాయములతో మమేకమై ఆయుర్వేద జలముగా ప్రసిద్ధికెక్కింది. దీర్ఘ రోగాలతో బాధపడుచున్నవారు సైతం గంగానదిలో స్నానము చేసి పునీతులయ్యారు. పరమేశ్వరుని జటాజూటము నుండి జాలువారుతున్న గంగానది మిక్కిలి పవిత్రమైన పుణ్యనదిగా దేవాది దేవతలందరిచే కొనియాడబడుచున్నది. మిక్కిలి పవిత్రమైన గంగానదిని గురించి తెలియని వారుండరు. మాఘమాసమందు గంగానదిలో స్నానము చేసినచో విశేష పుణ్యఫలము లభించును. వారి పాపములన్నీయో హరించుకపోయి విష్ణు సాయుధ్యమును పొందగలరు. గంగానది స్నానఫల మహిమ ఇంతింతని చెప్పుటకు శక్యము కాదు. బందిలో కైలాసమునకు పోయి పరమేశ్వరుని వీక్షించగల మాహాత్మ్యము ఈ గంగానది స్నానఫలము వలన కలుగును. కావున ముక్తిని పొందుగోరు వారు మాఘమాసమందు గంగానదిలో స్నానం ఆచరించవలెను. జీవితములో ఒక్కసారైనా గంగానది స్నానము చేసినచో విశేష పుణ్యఫలము పొందగలరు. ఇక ప్రయాగ పుణ్యక్షేత్ర మహిమ వర్ణింప అలవి కానిది. ఇది గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమము. మాఘమాసమందు త్రివేణి సంగమములో స్నానమాచరించి మాఘమాస వ్రతమును పూజలు చేసి దాన ధర్మాది కార్యములు చేసినచో వారు నేరుగా విష్ణు సాయుధ్యమును చేరుదనుటలో సందేహము లేదు. ఈ ప్రదేశము గొప్ప విశేషతను సంతరించుకొన్నది. గంగానది సముద్రములో కలిసే చోటు ఇదే. ఈ త్రివేణి సంగమములో స్నానం ఆచరించినచో ఏడేడు జన్మములు పాపములు హరించుకపోవును. మాఘమాసమందు త్రివేణి సంగమములో నదీ స్నానము చేసి వ్రత పూజలు దాన ధర్మాది కార్యములు చేసి విష్ణు దేవాలయములు, శివ దేవాలయములు, ప్రసిద్ధి దేవాలయములు ఇత్యాదులను దర్శించినచో విశేష పుణ్యఫలము లభించును. మరో జన్మ అంటూ ఉండదు. జన్మరాహిత్యమును పొంది విష్ణులోకమున శాశ్వత స్థానమును పొందగలరు. కావున ప్రతి వారు మాఘమాసమందు త్రివేణి సంగమమందు స్నానమాచరించి ముక్తిని పొందండి.
గోదావరి దక్షిణ భారతదేశములో ప్రసిద్ధి పొందిన నదీ పుణ్యక్షేత్రము. దీనికి గౌతమి నది అనే పేరు కూడా కలదు. ఇది పడమటి కనుమలకు దగ్గరలోనున్న నాసికా త్రయంబకమనే పుణ్యక్షేత్రమునందు పుట్టుచున్నది. గౌతమ మహర్షి తన గోహత్య దోషమును నివృత్తి చేసుకున్నటకు ఈశ్వరుని గురించి ఘోర తపస్సును చేశాడు. ఈశ్వరుడు మెచ్చుకొని గోహత్య ప్రదేశము మీదుగా గోదావరిని ప్రవహింపచేసి ఆ ప్రదేశమంతటిని పవిత్ర పుణ్యప్రదేశం అయ్యేటట్లు చేశాడు. కావున మాఘమాసములో గోదావరి నదీ స్నానము అత్యంత శ్రేయోదాయకము, పవిత్రము, పుణ్యప్రదము, సర్వ పాపములను హరింపచేయును, ఇహపర సౌఖ్యములు సిద్ధించును. ఈ గోదావరి నదిలో మరికొన్ని ఉపనదులు కూడా కలియుటచే దీనిని సప్త గోదావరి అని కూడా అందురు. ఇవన్నీ అరణ్య ప్రదేశము గుండా ప్రవహించి వచ్చుటచే గోదావరి నదీ స్నానము కూడా సకల రోగములను హరించును. ప్రతి సంవత్సరము వచ్చు వరద గోదావరిలోను మాఘమాసమునందు ఈ నదిలో స్నానము చేసినచో ఆరోగ్య ఐశ్వర్యములో ప్రాప్తించును. ఇంకను పరంతప మరియు ప్రభాసం అనే క్షేత్రములు మిగుల ప్రసిద్ధికెక్కాయి. పరంతప నదీ తీరమందు శివుడు లింగాకారములో వెలిసియున్నాడు. ప్రభాస క్షేత్రమందు స్నానము చేసినచో బ్రహ్మహత్య మహాపాతకములు కూడా హరించుకుపోతాయని ప్రతీతి. దీనికి నిదర్శనముగా ఈ క్రింది వృత్తాంతము తెలియజేయబడింది. ఆదిదేవుడైన శంకరునికి మరియు విష్ణువు యొక్క నాభికమలములందు ఉద్భవించిన సృష్టికర్తైన బ్రహ్మకును ఐదేసి తలలుండేవి. అందుచేతనే వారిద్దరిని పంచముఖేశ్వరుడనియు పంచముఖ బ్రహ్మమనియు పేరుతో పిలుస్తారు. ఒకనాడు ఈశ్వరునికి బ్రహ్మకును వాగ్యుద్ధము జరిగింది. నాకు 5 తలలున్నాయి, కావున నేనే గొప్పవాడినని బ్రహ్మయు, నాకును 5 తలలున్నవి, కావున నేనే గొప్పయని శంకరుడును వాదించుకొనసాగిరి. అది చిలికి చిలికి గాలివాన వలె పరిణమించి ఇద్దరూ ఘోర యుద్ధానికి దిగారు. ఆదిశంకరుడు కోపాన్ని అణుచుకోలేక తన త్రిశూలముతో బ్రహ్మ యొక్క 5వ తలను నరికివేశాడు. అప్పటి నుండి బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మ అయినాడు.
కానీ శివునికి మాత్రము బ్రహ్మహత్యా దోషము అంటుకుంది. బ్రహ్మహత్యా దోషం అంటుకున్న శివుడు భయపడి ఈ దోషమెట్లు నివారణ అవుతుందోనని బ్రహ్మతలను చేతపట్టుకుని ముల్లోకములు తిరగసాగాడు. అలా తిరుగుతూ ఉండగా క్రమంగా శివుని చేతిలోని బ్రహ్మతల ఎండిపోయి కపాలం లాగా మారిపోయింది. శివుణ్ణి ఆదరించటానికి ఎవరూ ముందుకు రాలేదు. చేసేది లేక శివుడు ఆ కపాలంతోనే భిక్షను స్వీకరిస్తూ భూలోకానికి చేరుకున్నాడు. శివుడు అత్యంత తేజోమయి, సౌందర్యవంతుడు, మిక్కిలి అందగాడు. అతని ముగ్ధమోహన రూపంని చూచి చలించని స్త్రీలుండరనుటలో సందేహము లేదు. భూలోకములో భిక్షాందేహి అంటూ శివుడట్లు భిక్షాటన చేస్తుండగా భిక్ష వేసే స్త్రీలందరూ అతని సౌందర్యమునకు లోబడి ఆదమరచిపోయేవారు. తమ తమ స్త్రీలందరూ జగన్మోహనాకారుడైన భిక్షుకుని వెంటపడుట వలన మునీశ్వరులకు తపశ్చారులకు కోపం వచ్చింది. తమ భార్యలందరూ శివుని వెంట పోవటం సహించలేకపోయారు. వారి కోపం తారాస్థాయికి చేరింది. వెంటనే ఎవడి భిక్షకుడు తమ భార్యలను సహితము వశపరుచుకోను, ఇతనికి పురుషత్వం నశించుగాక అని శపించారు. అంతే, భిక్షటన చేస్తున్న శివుని యొక్క లింగము క్రింద పడిపోయింది. అసలే బ్రహ్మహత్యా దోషముతో కుమిలిపోతున్న శివుడు చేయునది లేక ఆ లింగమందే ఐక్యమైపోయాడు. శివుడు లింగాకారములో ఐక్యమవటంతో దానికి ఎనలేని తేజస్సు వచ్చి మిక్కిలి కాంతివంతముగా ప్రకాశింపసాగింది. అమిత తేజోవంతముగా ప్రకాశించుతున్న ఆ లింగమును, దాని భయంకర తేజస్సును చూడలేక బ్రహ్మ విష్ణువులు ఏ తెంచి ఓంకారేశ్వరుని ఓదార్చి ప్రయాగ పుణ్యక్షేత్రమునకు తీసుకొని వచ్చి స్నానాది దాన ధర్మాది కృత్యములను గావించి అతని బ్రహ్మహత్య మహాపాతకమును పోగొట్టిరి. భూలోకమందు భక్తులందరూ లింగాకారమందే ఐక్యమై ఉన్న శివుణ్ణి పూజించి కైలాస ప్రాప్తి నొందసాగారు. శివుడంతటి వాడే తన బ్రహ్మహత్య మహాపాతకమును బాపుకొనుటకు ప్రయాగక్షేత్రమందు స్నానమాడి పూజా పునస్కారాలు, దాన ధర్మాది కృత్యములు నిర్వర్తించాడు. కావున ప్రయాగ క్షేత్రము అత్యంత పుణ్యప్రదమైనది. ఇక్కడి త్రివేణి సంగమమునందు స్నానమాచరించినచో సర్వ పాపములు హరించుకుపోవునంటకు పై వృత్తాంతమే నిదర్శనము. ఓం ఓం ఓం. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి.